హలో అండి, ఇప్పుడు మా అమ్మ బీరకాయ శనగపప్పు కూర చేస్తుంది. సో ఇక్కడ ఆల్రెడీ మా అమ్మ బీరకాయ ముక్కలు కట్ చేసి పెట్టింది. అండ్ ఇది పప్పు అన్నమాట. ఇది పచ్చిపప్పు అంటారు కదా, అది దీన్ని నానబెట్టింది. దీన్ని ఇలా ఒకటి నోట్లో వేసుకోవాలి.
పచ్చి శనగపప్పు, పచ్చిపప్పు కాదు.
పచ్చిశనగపప్పు, పచ్చిశనగపప్పు అనమాట. ఆల్రెడీ గంట అయింది నానబెట్టి, గంట 2 గంటలు అవుతుంది నానబెట్టి. సో ఇప్పుడు ఈ 2 కాంబినేషన్స్ కర్రీ అనమాట. చాలామంది బీరకాయ కోడిగుడ్డు కలిపి చేసుకుంటారు కదా, ఆ కాంబినేషన్ నాకు అంత నచ్చదు. మా అమ్మ బీరకాయ పచ్చిశనగపప్పు కలిపి చేస్తుంది, అదే నాకు చాలా ఇష్టం అనమాట, మా అందరి ఫేవరెట్. సో దాని ప్రాసెస్ ఇప్పుడు చూస్తా. కూర మాత్రం అదిరిపోయింది అనమాట, మీరు ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ వేసి అందులో ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఫస్ట్ ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈరోజు కర్రీస్ వచ్చేసి ములక్కాయ పప్పుచారు, ఇంకా వేడిగా రైస్, పొగలు వస్తుంది. ఇప్పుడు ఇందులో బీరకాయలు, మా అమ్మ కలపదనమాట, ఎక్స్పీరియన్స్. అలా ఎగరేసిద్ది చూడండి, భలే ఎగరేసిద్ది. నేను ఎగరైతే అటు నుంచి వదలబడతాయి, మా అమ్మ మాత్రం భలే ఎగరేసిద్ది. మూత పెట్టి కాసేపు మగ్గించుకుందాం, మళ్ళీ వద్దాం. మగ్గింది. ఇప్పుడు పచ్చిపప్పు ఎప్పుడు
ఇంకా టైం ఉంది.
ఇంకా టైం ఉందా? ఇంకొంచెం మగ్గాలంట. సో ఈ విధంగా మగ్గిపోయింది. ఇందులోకి ఇప్పుడు మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేస్తుంది అమ్మ. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలా, లేదంటే మాడిపోయింది దెబ్బకి. ఇక్కడ చూడండి, మా అమ్మ మొత్తం చీమల మంది గీసింది, మొత్తం ఫుల్ చీమలంట. ఇదంతా చీమల మంది, లక్ష్మణ్ రేఖ.
ఇంకా వెంట వెంటనే కూర కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది.
ఇదేంది ఇన్ని నీళ్ళు పోసిందని అనుకోకండి, మొత్తం మగ్గిపోతుంది.
ఉడకాల పప్పు.
పప్పు ఉడకాలి కదా, అందుకే అన్ని నీళ్ళు. పప్పు ఉడికి ఉప్పు కారం అన్నీ వేసేలోపు కొంచెం తగ్గుతుంది అనమాట. బాగుంటుంది కర్రీ అయితే. కొద్ది ఉడుకు పట్టింది ఇప్పుడే కదా, ఇదిగోండి కుతుకుతలాడిపోతుంది.
చాలా టేస్టీగా అండ్ త్వరగా అయిపోయే కర్రీ. కుక్ చేయడమే కాదు, తినడం కూడా వెంటనే అయిపోతుంది.
గ్యాస్ తగ్గించింది అనమాట, మెల్లగా ఉడుకుతుందని. ఇప్పుడు పప్పు ఉడికిందా లేదా చూద్దాం.
కొంచెం ఉడకాలి.
కొంచెం ఉడకాలంట సాఫ్ట్గా. ఇక్కడ మా అమ్మ పప్పిత్తులు ఎందుకు చేసింది తెలుసా? ఇలా తీసుకొని ఇలా నోట్లో వేసుకోవడానికి.
ఉడుకుతుందా నోట్ వేసుకుంటే?
ఉడికింది
కానీ కొంచెం ఉంటే బాగుంటాయి.
ఉడికింది, 90% ఉడికింది అనమాట. ఇంకా కొంచెం ఉడకాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు గడిచిపోయింది. సో ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం పప్పు. ఈ పప్పిత్తుల కోసమే బీరకాయ కూర తింటాం మేమైతే, అంత ఇష్టం బీరకాయ శనగపప్పు.
నోట్లో వేసుకో. బాగానే ఉంటుంది అది. గట్టిగా ఉంది.
ఇట్లా గట్టిగా ఉండకూడదు, మెత్తగా సాఫ్ట్గా ఒట్టిగా ఇట్లా అంటే తునిగిపోవాలి.
ఇంకా మెత్తగా రావాలి.
నోట్లో వేస్తే పప్పు కరిగిపోవాలన్నమాట, అట్లుండాలి, అప్పుడు బాగుంటుంది.
వేడివేడి సాంబార్ చేయితే సుర్రమంటుంది, కానీ వేడిగా తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ములక్కాయ వచ్చేసి అయితే మామూలుగా లేదు. నిన్న మా నాన్న తీసుకొచ్చారు ఊర్లో, హైబ్రిడ్ కాదు అవి, మంచి నాటివి అనమాట. మందు లేకుండా పండించిన ములక్కాయ చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఏమంటారా, నాకు నచ్చిన కూర బీరకాయ పచ్చిశనగపప్పు. ఆ పప్పుల కోసం కూర తింటాను అనమాట. అందులోనూ మనకు నచ్చిన కూర అమ్మ చేసి పెడితే ఇంకా ఇంకా నచ్చుతుంది. సో ఫుడ్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంది. ఓవరాల్గా పప్పుచారు అయితే అదుర్స్ అనమాట, అమోఘం.
వాడికి చారులు పులుసులు అంటే పడవన్నమాట. నిజంగా ఈ జనరేషనే అంత. నువ్వు ఎట్లా తింటావు నాని చారు? చారు అన్నం తిండు, ఇదిగో గ్లాసులో పోసుకుని తాగుతారు అనమాట. అన్నంతో తిండు, అదో వెరైటీ జనరేషన్. తాగు.
మనం చారు గ్లాసులో పోసుకుని తాగేవాడు దేశం మీద ఉంటా అసలు అన్ని తప్ప.
ఎట్టుంది?
ఇంకా ఇంకా నోరు ఊరేలా చేయదలుచుకోవట్లేదు మీకు. సో వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి వెళ్ళి ఇంకా వీడియోస్ చూడండి. వీడియో నచ్చితేనే, ఛానల్ నచ్చితేనే, నేను చేసే వీడియోస్ అనేవి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో అందువల్ల ప్లీజ్ దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, bye bye, have a nice day.